అహానికి చావు పుట్టుకలుంటాయి. పృచ్ఛకుడు మనిషిలో జన్మజన్మలకు కొనసాగే ఆత్మ పదార్థం అంటూ ఏదీ లేదంటారు బౌద్ధులు. ఈ దృష్టి సరి అయినదా కాదా? హిందూ మతమేమో జన్మ తర్వాత జన్మనెత్తి అహం ఉన్నదంటుంది. ఈ లెక్కన ఆత్మ అనేది కొనసాగుతున్నట్ట, ఇదే జన్మ తర్వాత జన్మనెత్తుతూ ఉన్నదా, లేక కేవలం కొన్ని సంస్కారాలు మాత్రం ఒకటిగా కూడి మళ్ళీ మళ్ళీ జన్మనెత్తుతుంటాయా? రమణ మహర్షి గారు అసలు ఆత్మ అనుచితమైనదే, ఏ విధంగానూ చెక్కు చెదరకుండా కొనసాగుతూనే ఉంటుంది. మళ్ళీ మళ్ళీ జన్మలెత్తే అహం కింది స్థాయికి చెందినటువంటిది, అంటే ఆలోచనా పరిధికి చెందినదన్నమాట. ఆత్మని వాస్తవం చేసుకున్నప్పుడు మళ్ళీ మళ్ళీ జన్మనెత్తి ఈ అహాన్ని దాటడం అవుతుంది. పునర్జన్మలు అనేవి వేరొక కొమ్మ రెమ్మ వల్ల సంభవిస్తున్నాయి కాబట్టి బౌద్ధులు వాటిని తిరస్కరిస్తున్నారు. చిత్త చైతన్యం జడ పదార్థమైన దేహంతో మమేకమైన కారణంగా ఈ అజ్ఞానం సంభవిస్తున్నది. పృచ్ఛకుడు తన చివరి ప్రశ్న వేగిరంగా వేసేశాడు. మనం ఇక్కడ ఆచరించే పుణ్యకర్మల ఫలితంగా స్వర్గానికి వెళతామంటారా? అందుకు రమణులు, ఇప్పుడు బ్రతుకు ఎంత సత్యమో అది అంతే సత్యం. దానిని వదిలేసి ఆత్మ విచారణతో మనమెవరో కనుక్కోగలిగితే స్వర్గాన్ని గురించి ఆలోచించాల్సిన అవసరం ఏముంటుంది? ఒక విషయం నుండి మరొక విషయానికి గెంతుతూ దేనిని సాకల్యంగా పరీక్షించక అనేక ప్రశ్నలు కురిపించిన ఈ పృచ్ఛకుడు తానేమి ప్రయోజనం సాధించాడో కానీ మహర్షి చేత చెప్పించిన సమాధానాలకు మనం కృతజ్ఞులమై ఉండాలి. మనకైన మహర్షి మాటలు ఉపయోగపడి ఉంటే ధన్యులమే. దూరశ్రవణం, దూరదర్శనం వంటి సిద్ధులు మనిషికి ఉపయోగపడేవే కదా అని శ్రీ రమణుల వారిని అడిగాడు ఒక భక్తుడు. టెలిపతి అనేది దూరాన జరిగే విషయాలను, సంభాషణను మనిషి కళ్ళ ముందు ప్రదర్శిస్తుంది. అయితే దూరాన జరిగేవి విన్నామా లేక సమీపంగా జరిగేవి వాటిని విన్నామా అనేది మనిషికి తెచ్చే తేడా ఏమీ ఉండదు. మౌలికమైన సత్యం ఏమిటంటే ఇవి విని కనేటువంటి వాడు అనగా ఈ నేను లేకపోయినప్పుడు వినేది లేదు, కనేది లేదు. ఈ వినడం కనడం మనసు యొక్క విధులు. అందువల్ల ఈ సిద్ధులు మనసులో మాత్రమే ఉన్నాయి. అవి ఆత్మకు సహజమైనవి కాదు. సహజమైనది కాక విడిగా ఆర్జించిన ఆర్జించినదేనైనప్పటికీ అది శాశ్వతంగా ఉండేది కాదు. దానికై కృషి సల్పబూనుకోవడం వ్యర్థం. మనిషి శక్తి కొద్దిపాటిదైనా ఈ స్థితిలోనే ఎంత దుఃఖితమై ఉన్నాడు. సిద్ధుల ద్వారా తన శక్తిని పెంచుకోబోనుకున్న అనుకున్నాడు అనుకుందాం. అప్పుడైతే తను ఆనందంగా ఉండాలనుకోవచ్చు. పరిమితమైన ఈ శక్తితోనే ఇంత దుఃఖం పెనవేసుకుంటున్నాడుగా, అపరిమితమైన శక్తితో ఎంతెంత దుఃఖం అలముకుంటుందో ఆలోచించండి. సిద్ధుల ద్వారా దుఃఖం ఇబ్బడి ముబ్బడి కావచ్చు. పోతే ఈ సిద్ధులు దేనికట?
అవి ప్రదర్శించినప్పుడు ఇతరులు తనని చూసి మెచ్చుకోవాలనేనా? ఆ మెప్పు రాకపోతే ఆశాభంగం, విచారం తప్పవు కదా. ఇతరుల మెప్పుపై ఆధారపడాలి. తనకన్నా మరిన్ని సిద్ధులున్నవారు తటస్థపడినా పడవచ్చు. అప్పుడు ఈర్ష్య పడతాడు, దుఃఖితుడవుతాడు. మరిన్ని సిద్ధులున్నవాడు తారసిల్లితే అతడు అన్నిటినీ చిటికలో ధ్వంసం చేయవచ్చు. అతడు అందరికన్నా గొప్ప సిద్ధుడు. అతన్నే దేవుడు అనవచ్చు. అతడనే ఆత్మ అని కూడా అనవచ్చు. ఏది నిజమైన శక్తో ఆలోచించండి. భాగ్యాన్ని పెంచెడిదా లేక శాంతిని నెలకొల్పెడిదా? ఏదైతే శాంతిని సుప్రతిష్టం చేయగలదో అదే అన్నిటికన్నా గొప్ప పరిపూర్ణత్వం అన్నాడు శ్రీరమణుడు. భాగ్యం కన్నా మనిషికి శాంతియే అభిలషణీయమని తేల్చాడు మహర్షి. దీని అర్థం భాగ్యం కోసమే మనుషులు కృషి సల్పరాదని రమణుడు అభివృద్ధిని నిరోధిస్తున్నాడని కాదు. మనిషి మున్ముందు తనలో తాను శాంతిని నెలకొల్పగలిగి ఉండాలి. మానవుడిలో ఈ శాంతి అనే పునాదిరాయి సరిగా పడితే ఆ తర్వాత తగిన సంపదకై ప్రయత్నించవచ్చు. అలాంటి బాహ్య సంపద అందరికీ కలగాలని కూడా ఆశించవచ్చు. కానీ నేటి కాలంలో వాంఛలు అనంతంగా పెరుగుతున్నాయి. కోరికలు తీర్చుకోవడానికే ఈ జీవితం, అనుభవించరా సోదరా వెరపేలా అని బోధించే వర్గాలు బలపడుతున్నాయి. అంటే మనిషి కోరికల సముదాయం విస్ఫోటనం చెందుతున్నది. ఈ తరుణంలో ప్రపంచం ఎలా రూపొందుతున్నదో ఒకసారి చూద్దాం. ప్రపంచంలోని ప్రకృతి సంపదను సంరక్షించడానికి ఏర్పడిన సంస్థకు డైరెక్టర్ జనరల్ జేమ్స్ లీప్ ఆ మధ్య మాట్లాడుతూ, అమెరికాలో జీవిస్తున్న వారి తీరుగా మిగతా ప్రపంచవాసులు జీవించనారంభిస్తే మన కోరికలు తీర్చడానికి ఈ భూగ్రహ సహజ సంపదే కాక మరో నాలుగు గ్రహాల సహజ సంపద అవసరం పడుతుంది. కానీ ఈ విషయంలో ఒక అమెరికా దేశస్తుల్ని అనక్కర్లేదు. యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ ప్రజ అమెరికా వాసుల కన్నా కోరికలు తీర్చుకోవడంలో మరింత ముందడుగు వేసి ఉన్నారు. ఫిన్లాండ్, కెనడా దేశవాసులు ఈ విషయంలో అమెరికా దేశీయులు కాస్త కింద ఉన్నారు. ఆస్ట్రేలియన్లు ఆస్ట్రేలియన్లు కూడా ఈ విషయంలో మరి కాస్త కింద స్థాయిలో ఉన్నప్పటికీ తమకున్న సాధన సంపత్తి కన్నా ఎక్కువే వినియోగిస్తున్నారు. తమకు అందుబాటులో ఉన్న వనరులను మహావేగంగా వ్యర్థపరుస్తున్నారు. వ్యర్థ పదార్థాలను మానవ వనరులుగా తయారు చేయడానికి ప్రకృతి ఎంతో కాలం పడుతుంది. కుప్పల తిప్పలుగా వచ్చి పడే ఈ వ్యర్థ పదార్థాలను స్వీకరించడానికి ఈ ఒక్క భూగ్రహం చాలదు.